రాజేంద్రనగర్ అత్తాపూర్ పీఎస్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. వరకట్న వేధింపులకు వివాహిత బలైంది. సిద్ధేశ్వరికి రాంబాగ్కు చెందిన వ్యక్తితో ఆరు నెలల క్రితం వివాహమైంది. పది పది లక్షలు కట్నం తెచ్చినా కూడా అదనపు కట్నం ఇవ్వాలని అత్తగారింటి వారు వేధించడంతో మనస్తాపానికి గురైంది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో సిద్ధేశ్వరిపై మరిది లైంగిక వేధింపులకు పాల్పడేవాడని కుటుంబ సభ్యులు తెలిపారు. సిద్ధేశ్వరి కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
బంగారం ఒక పది లక్షల మా కట్నం ఇచ్చినాము ఆమెకు. మళ్ళీ ఇంకా రేపు మొన్న దీపావళికి తొలక దీపావళికి ఇల్లు కడతాం అన్నారు వాళ్ళు. ఇల్లు కడతాం, ఐదు తులాల బంగారము ఐదు లక్షలు ఇమ్మన్నారు. మేము సోయలు అమ్మేసి ఇస్తాము, కొంచెం ఓపిక పట్టండి అన్నాం మేము. అయితే సరే అని దీపావళికి ముప్పై వేలు ఇచ్చినాము. భర్తకు పదివేలు అకౌంట్లో కొట్టినాము. మామకు ఇరవై వేలు చేతికి ఇచ్చినాం మేము పైసలు. ఆ మా బిడ్డకి ఏం చేయకండి, మేము శుక్రవారం వచ్చి మేము ఏమన్నా చేసుకొని తీసుకెళ్తామని చెప్పినాము. రేపు ఒకటే రోజు టైం ఇవ్వండి అన్నాం మేము ఆమెకు. నాకు ఒకటే మేనగోడలు, మరి మరిది ఆమె ఒక్క ఆమె ఇంట్లో ఉంటే వాళ్ళ మరిది పోయి ఆమెకు టచ్ చేస్తుండే అంట, ఆమె వినిపించుకోలేదు. వాళ్ళ మేన ఆడబిడ్డ వచ్చి అన్నదంట, నువ్వు మంచిది కావు, నువ్వు అట్లా ఉన్నావు ఇట్లా ఉన్నావు, నీకు పిల్లలు పుట్టలేరు, నువ్వు చచ్చిపోతావు అని ఆడపిల్ల అన్నది. ఆ మేనా మా అత్తమ్మ ఏమంటుంది, నువ్వు చచ్చిపో నువ్వు చచ్చిపో, నువ్వు ఉండి ఏమో నీకు పిల్లలు పుట్టకొచ్చినావు, ఫస్ట్ చే కాలు దాని ఉన్నావు, నువ్వు ఏం కట్నం తీసుకురాలేవు, కట్నం తీసుకొస్తే నా ఇంటికి రాలేకుంటే నీ ప్రాణం ఉంచా అని అత్తాలకు టార్చర్ చేసింది. పెళ్లిలో మేము ఎనిమిది తులాల.